హలో, నేను doctor Vijayabharathi, fertility specialist, Vijaya Fertility Centre, Godavarikhani. అయితే చాలామందికి డౌట్ ఉంటుంది, బేబీ అనేది ఉమ్మనీరులో ఉంటుంది, దానికి గాలి ఎలా తీసుకోగలుగుతుంది, ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అని చాలామందికి డౌట్ అనిపిస్తుంది కదా. నాకు కూడా అనిపిస్తుంది, ఇదే సృష్టిలో చాలా పెద్ద రహస్యం అనిపిస్తుంది. అయితే బేబీ అనేది త్రీ మంత్స్ తర్వాత మావి అనేది ఫామ్ అవుతుంది, అంటే ప్లసెంటా ఫామ్ అవుతుంది. సో ఆ ప్లసెంటా బేబీకి ఎలా కనెక్ట్ అవుతుంది అంటే ఒక అంబిలికల్ కార్డ్, అంటే ఒక బొడ్డు తాడు ద్వారా బేబీకి అనేది కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ బొడ్డు తాడులో కొన్ని బ్లడ్ వెసల్స్ అనేవి ఉంటాయి. సో మదర్ ఏదైతే న్యూట్రిషన్ అదంతా తీసుకుంటుందో, మదర్ ఆహారం తీసుకున్నప్పుడు దాని ద్వారా ఈ బేబీకి అనేది ఆహారం కానీ గాలి కానీ, గాలి అనేది హీమోగ్లోబిన్ ఆ రూపంలో బేబీకి అనేది అందుతూ ఉంటుంది. మళ్ళీ బేబీ ఏవైతే వ్యర్థాలు అనేది బేబీలో ఫామ్ అవుతాయి అవన్నీ కూడా మళ్ళీ బొడ్డు తాడు ద్వారా మళ్ళీ ప్లసెంటాలోకి వెళ్ళి, అంటే మావిలోకి వెళ్ళి అవన్నీ క్లీన్ చే క్లీన్ అయ్యి బేబీ అనేది మంచిగా మంచి ఎన్వైర్న్మెంట్లో ఉండేటట్లు కేర్ అనేది తీసుకోబడుతుంది. సో చూసారు కదా ఎంత గొప్ప రహస్యం అనేది. Thank you.